జయ జయ హే జగదీశ, జయ పరమపితా సుతాత్మా, జయ జయ హే జగదీశ. అందజనులకు ఆనంద భాగ్యం, అంధకార దురబంధ విముక్తం. ఆ ఆ ఆ ఆ అందజనులకు ఆనంద భాగ్యం, అంధకార దురబంధ విముక్తం, సుందరమూర్తి శ్రీ యేసునామం, సుందరమూర్తి శ్రీ యేసునామం, అందరికిది ఏ మోక్షధామం. జయ జయ హే జగదీశ, జయ పరమపితా సుతాత్మా, జయ జయ హే జగదీశ. కుష్టి రోగులను శుద్ధీకరించి కష్ట జీవులను కనికరించిన శ్రేష్ఠ దైవమా శ్రీ యేసురాజా, శ్రేష్ఠ దైవమా శ్రీ యేసురాజా, అందుకో ఇవే మా స్తోత్రార్పణలు. జయ జయ హే జగదీశ, జయ పరమపితా సుతాత్మా, జయ జయ హే జగదీశ. బేతనీయలో మృతి పొందియున్న ప్రేతవాస్త్రములు పాతి పెట్టిన ఆ ఆ ఆ బేతనీయలో మృతి పొందియున్న ప్రేతవాస్త్రములు పాతి పెట్టిన నీతి పరుడగు లాజరును బిలసి, నీతి పరుడగు లాజరును బిలసి, ప్రీతితో ప్రాణము నొసగిన దాత. జయ జయ హే జగదీశ, జయ పరమపితా సుతాత్మా, జయ జయ హే జగదీశ.